దిగా దిగా. నువ్వు పోతాడు, నువ్వు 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 డిపార్ట్మెంట్
వస్తాడు డిపార్ట్మెంట్ కానీ మీరే కొడితే ఎట్లా?
ఏ దాదా ఫస్ట్ దిగా. బండి ఇరవై లక్షల బండి కట్టిస్తావా నువ్వు?
దిగుతున్నాడు.
నీకెందుకు?
నీకే సంబంధం? నీకే సంబంధం? ఏంది నాకే సంబంధం? ఆయన బండి తగ్గుతారా?
నీకేంది?
నాకేందా? నాది బండి, బండి నాది.
నువ్వు నా ఫోన్ ఎందుకు గుంజుకుంటున్నావు? నా ఫోన్ ఎందుకు గుంజుకుంటున్నావు? నా ఫోన్ ఎందుకు గుంజుకుంటున్నావు?
రిపోర్టర్ కాదు, బండి తగ్గిపోయినా.
నా ఫోన్ ఎందుకు గుంజుకుంటున్నావు అంటున్నా.
ఎందుకు నువ్వు వీడియో తీసుకు
వీడియో బరాబర్ ఇస్తా. నువ్వు అధికారిగా, నువ్వు అధికారి ఎవరు?
ఏమన్నా రాని, ఏమన్నా రాని అంటే బండి తగ్గిపోతాడు వస్తా
అరే ఏందో తీస్తాం, అది కూడా తీసుకుంటాం కదా. ఏందని మాట్లాడుతున్నావు?
కారు అట్లా గుద్ది వస్తారా రోడ్డు మీద? ఏంది అది ఎంత స్లోలో ఉంది?
కాదు. ఎందుకు ఎందుకు ఎందుకు
ఏ ఏదైందట?
ఎవరు కొట్టినాడు?
ఉన్నాయి ఉన్నాయి ఓనా కొట్టు.
ఎవరు
కాదు కాదు కాదు,
నువ్వు డ్రెస్ లో ఉన్నావు, సపోర్ట్ చేయకు.
వాడు అసలు
నువ్వు సపోర్ట్ చేయకు. నువ్వు తీసిన వారు చాలే దెంగే.
మాటలు మంచిగా మాట్లాడి భవాని బరా చెప్తున్నా. కాదు, భవాన్ని పట్టుకొని తెంగాని మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడుతున్నావు? మనిషివా? మనిషివేనా? మనిషివేనా అంటున్నా. అన్నం తింటున్నావా? గడ్డి తింటున్నావా? అన్నం తింటున్నావా? పీ తింటున్నావా? ఏం తింటున్నావు? ఎక్కువ చెప్తున్నా, బరాబర్ ఇస్తా. అయితే కొడతావు. కాదు కాదు కొడతా. నువ్వు నువ్వు డిపార్ట్మెంట్ మరి ఏం మాట్లాడుతున్నావు? గలీజ్ మాటలు, గలీజ్ మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? గీ దానికేనా? ఈ దానికా? ఈ దానికా? బరాబర్ ఇస్తా, బరాబర్ ఇస్తా, బరాబర్ ఇస్తా, బరాబర్ ఇస్తా.
మేము పైకెక్కి డ్రైవర్ ని కొట్టకరన్న, డ్రైవర్ ని కొట్టిరు, కొట్టిరు,
కొట్టిండు కదా, కొట్టిండు. కొట్టింది ఎవరు? కొట్టింది ఎవరు? ఈయనగా. సరే,
కానిస్టేబుల్
ఎక్కడైతే ఆమె గలీజ్ మాటలు మాట్లాడుతుందా ఆమె? ఒక మనిషిలో
ఫ్యామిలీతో పోతున్నాం, ఫ్యామిలీతో పోయే బండి.
భవానీని పట్టుకొని ఎట్లా మాట్లాడుతుంది? గలీజ్గా మాట్లాడుతుంది ఈ భవానీ. మాట్లాడడం రావట్లేదు ఆమెకు. ఏమైంది? బాగుంది. ఏ వద్దు, ఆయన కాదు ఇది, ఆయన పరిధి కాదు, సైదు సార్ది. అన్న డ్రైవర్ కొట్టిరా? కొట్టిరు కదా, కొట్టిరు కదా, అంతే కదా. ఈమె భవాన్ని పట్టుకొని బాడుకోవాలని కొడుకని మాట్లాడుతుంది.
ఏంది ఏంది అడిగిన అడిగిన వాళ్ళందరూ మాట్లాడతావా? అడి అడిగిన వాళ్ళందరూ మాట్లాడతావా? అడిగిన వాళ్ళకల్లా అడి గలీజ్ అవుతారు. ఏ దిగో దిగో దిగో, ఏ గుంజురు గుంజు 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 భవాని మస్తు ఎక్కువ చేస్తాడు. ఇది నల్గొండ క్లాక్ టవర్ సెంటర్ లో ఈ ఈ ఈ కార్ అతను ఈ ఈ కార్ అతను ఒక పోలీస్ డిపార్ట్మెంట్ చెందినటువంటి వ్యక్తి. నల్గొండ బస్సు కొంచెం నల్గొండ డిపోకి చెందిన బస్సు చిన్న చిన్న రాష్ తాకింది, సైడ్ తాకింది అని చెప్పేసి డ్రైవర్ ను కూడా కొట్టడం జరిగింది. అదే విధంగా ఆ మాత కూడా ఎట్లా పడితే అట్లా గలీజు కూతలు కూయడం జరిగింది. ఈ ఈయన ఈ అధికారే ఈ అధికారి కూడా ఏం చేస్తావు, నువ్వు ఏం చేయగలుగుతావు, ఏం చేసుకుంటావు చేసుకో అని చెప్పేసి ఆ అడ్డగోలుగా మాట్లాడడం జరిగింది. విత్ వీడియో ఎవిడెన్స్ కూడా ఉంది, కొట్టినట్టు ఉన్నది. ఆ.